నమస్తే సాయిరామ్. ఈరోజు బాబా భక్తులందరికీ కూడా గురువారం శుభాకాంక్షలతో పాటు విజయదశమి శుభాకాంక్షలు కూడా అండి. ఈరోజు మీ అందరూ ఏ విషయం కోసమైతే కనుక బాబాని వేడుకోవడం కానివ్వండి, దుర్గాదేవికి నమస్కారం చేసుకోవడం కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నారు. అలాంటి ఒక కోరిక అనేది త్వరలోనే తీరాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు విజయదశమి, నువ్వు ఈరోజు ఏ కోరిక అయితే కనుక నువ్వు కోరుతున్నావో అలాంటి ఒక కోరికని ఖచ్చితంగా నేను తీరుస్తాను తల్లి, నీకేం కావాలో కోరుకో అని ఒక మంచి వరాన్ని ఈరోజు మనకి ప్రసాదిస్తున్నారండి. ఈ మాటలు బాబా మామూలుగా చెప్పటం లేదండి. ఈరోజు నేను నా సమాధి నుంచి నేను నీకు ఇస్తున్న మాట అని మనందరికీ తెలుసండి. బాబా ఇలాంటి ఒక విషయాన్ని మనకి చెబుతున్నారు అని అంటే ఖచ్చితంగా మన కోరికను తీరుస్తారని అర్థమండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయనైతే పరిష్కరిస్తున్నారండి. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా 100కి 100% చేస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరు శ్రీ కోయరాజు గారండి. ఈ గురువు గారి నెంబర్ 6303087995. ఒకసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా అండి మనం బాబా దగ్గర నుంచి ఏ సందేశం వస్తుందా అని మనం ఎదురు చూస్తూ ఉంటాము. అలాంటిది ఈరోజు బాబా దగ్గర నుంచి ఒక మంచి సందేశం రానే వచ్చిందండి. బిడ్డ, ఈరోజు నువ్వు మనసారా ఎలాంటి ఒక కోరికను కోరినా కూడా ఆ కోరికను ఖచ్చితంగా తీరుస్తాను అని చెప్పి మనకి బాబా వాగ్దానం చేస్తున్నారండి. నిజంగా ఇలాంటి మాట బాబా మనకి ఎప్పుడు ఇచ్చారనే విషయం అనేది కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. అంటే బాబా నిజంగా అండి ఆయన సమాధిలోకి వెళ్ళిన తర్వాత ఎవ్వరు కూడా నమ్మలేకపోయారండి. ఎంతోమంది భక్తులు satcharitra లో అండి చెప్పినట్టుగా ఆయన లేరు అన్న విషయాన్ని ఎవరు నమ్మలేకపోయారు. అలాంటప్పుడు బాబా ఏమన్నారు అని అంటే, అందరూ బాధపడుతున్నప్పుడు చూస్తున్న ఆ బాబా ఆయన ఇచ్చిన ఒక మాట అండి మనకి, నేను సమాధి మీ సమస్యలు ఏదైనా సరే నేను సమాధిలో ఇంచే మీ సమాధానాన్ని ఇస్తాను అని చెప్పి. అలాగే ఈరోజు మనం అడిగిన ఒక కోరికను కానీ సమస్యను కానీ బాబా ఖచ్చితంగా తీరుస్తారండి. ఎలాగా అనంటే మీరు ఈరోజు అండి రాత్రిలోపు ఒకసారి ఏం చేస్తారు అని అంటే వీడియోని పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఒక భక్తురాలండి బాబా ఇలాంటి అంటే satcharitra లో మా ద్వారకామాయిలో ఉన్నప్పుడు బాబా భక్తురాలండి. ఆవిడ చాలా పెద్ద భక్తురాలన్నమాట. బాబా అంటే చాలా ఇష్టం. బాబా దగ్గరికి ఏదైనా సరే ఆవిడకి ఇష్టమైన ఒక నైవేద్యం చేసి బాబాకి సమర్పించడానికి తీసుకువెళుతూ ఉండేదండి. అలాంటిది విజయదశమి రోజున బాబా ఇలాంటి ఒక విషయం జరిగింది, సమాధిలోకి వెళ్ళిపోయారు ఆయన, ఇంకా మనకి లేరు అన్న విషయాన్ని చెప్పగానే నిజంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మనకి ఒక మైండ్ అనేది సరిగ్గా లేకపోతే ఎలా ఉంటుందో అలా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అండి నిజంగా తన దగ్గరికి వెళ్ళి, అమ్మ లేరు, బాబా ఉన్నారు చూడు, నీతో మాట్లాడతారు అని చెప్పి ఆ బిడ్డని అంటే ఆ భక్తురాల్ని బాబాని సమాధి చేసిన తర్వాత ఆ సమాధి మీద బాబా ఇక్కడే ఉన్నారు చూడు, ఎక్కడికి వెళ్ళలేదు, బాబా రెస్ట్ తీసుకుంటున్నారు, నిద్రపోతున్నారు అంతే, మనతోటే ఉంటారు, నీకెప్పుడు నువ్వు ఏం మాట్లాడాలని అనుకున్నా, నీకు ఎలాంటి ఒక కష్టం వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి నువ్వు బాబాతో మాట్లాడచ్చు అని చెప్పినప్పుడు నిజంగానా బాబా నాకు కనిపించరే, లేదమ్మా వస్తారు బాబా కనిపిస్తారు మనందరికీ, చూడు నువ్వు ఒకసారి పిలువు బాబాని అనగానే నిజంగా బాబా మా బాబా అని చెప్పి సాయినాథ అని చెప్పి ఆయన్ని పిలిచినప్పుడు నిజంగా ఆయన పక్కనే బిడ్డ పక్కనే వచ్చి కూర్చున్నారండి. ఆయన కూర్చొని ఆయన ఏదైతే ఒక సమస్యని తను తీర్చమనిందో, బాబా నాకు పెద్దగా కోరికేం లేదు, నేను ఎప్పుడు కూడా నేను తీసుకొచ్చే ఈ నైవేద్యాన్ని మీరు తినాలి బాబా, అందుకోసమే మిమ్మల్ని పిలిచాను అని. ఏదైతే ఒక విషయాన్ని మనం అనుకొని వెళతామో అది బాబా అక్కడి నుంచి ఖచ్చితంగా తీర్చడం అనేది ఖాయమండి. ఇంకప్పటి నుంచి కూడా ఆ భక్తురాలు పిలిచినప్పుడల్లా ఆ బాబా కనిపించడం, ఆ భక్తురాలికి ఆవిడ తెచ్చిన నైవేద్యాన్ని తినడం అనేది జరుగుతూ ఉండేది. అలాగే ఎంతోమందికి అండి ఇప్పటి వరకు కూడా మనం ఎలాంటి ఒక సమస్యతో ఉన్నా కూడా బాబా మనకి ముందు ఎక్కడికైనా బయటికి వెళుతున్నప్పుడు మన ముందే వెళ్ళి అక్కడ ఉంటారండి. ఆయన మనకి దారి చూపిస్తారనమాట, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. అలాగా నాకు ఒకసారి అండి పోయిన సంవత్సరం విజయదశమి రోజున ఒక విషయం జరిగింది. ఏంటి అని అంటే నేను ఒక చోటకి వెళ్ళాలండి, నాకు అడ్రస్ తెలీదు. నేను ఆ దారి తప్పి వెళ్ళిపోయానండి, దాటి వెళ్ళిపోయాను అనమాట అడ్రస్. అక్కడ నేనే కార్ డ్రైవ్ చేసుకుని వెళుతున్నాను అనమాట. అది ఎలా వెళ్ళాలో తెలియక నేను వేరే రూట్ వెళ్ళిపోయాను. అప్పుడు నా ముందు ఒక కారు వెళుతుందండి. ఆ కారు మీద బాబా గారి ఫోటో. ఆ బాబా ఫోటోనే ఫాలో చేస్తూ నాకు ఒక నమ్మకం ఏంటి అని అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బాబా కనిపిస్తే చాలండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. పక్కన ఇంకెవరు ఉండాల్సిన అవసరం లేదు నాకు. నేను అలా ఆయన్ని చూసుకుంటాను వెళ్ళిపోతూ ఉన్నానండి. వెళ్ళిపోతూ ఉన్నప్పుడు దారి తప్పిన నేను ఎలా మళ్ళీ కూడా వెళ్ళాల్సిన ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఎలా వెళ్ళి చేరానో నాకు తెలియదండి. ఆ కారుని ఫాలో చేసుకుంటూ వెళ్ళిపోయాను. వెళ్ళినప్పుడు ఆ కారు ఎక్కడైతే కనుక ఆగిందో అక్కడ నేను ఆగానండి. అది ఒక ట్రాఫిక్ అనమాట, ట్రాఫిక్ సిగ్నల్స్లో ఆగామన్నమాట. ఆగినప్పుడు పక్కన రైట్ హ్యాండ్ సైడ్లో తిరిగి చూస్తే రిజిస్ట్రేషన్ ఆఫీస్ అండి. తిరిగి తిరిగి మళ్ళీ ఎట్లా అక్కడికి వచ్చానన్న విషయం నాకు తెలియదండి. ఆ సిగ్నల్స్ సిగ్నల్స్ పడ్డాయి, ముందు ఉన్న కారు వెళ్ళిపోయింది. నేను ఇంకా మామూలుగా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళిపోయానండి. నాకు ఎప్పుడు కూడా ఆయన పక్కనే ఉండి మనం ఏదన్నా ఒక కన్ఫ్యూషన్లో ఉన్నప్పుడు మంచి ఒక దారి చూపిస్తూ ఉంటారనమాట. అలాంటిది ఇప్పుడు కూడా అండి, ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా బాబా ఇస్తున్న ఒక విషయం అదేనండి. ఒక వాగ్దానం ఇస్తున్నారు అని అంటే ఆయన ఖచ్చితంగా తీరుస్తారనే విషయం మనకి తెలుసు. అంతేకాకుండా ఈరోజు రాత్రి లోపండి ఎవరి మీరు 12 గంటల లోపు వీలైతే కనుక సాయి satcharitra పుస్తకం మీ దగ్గర ఉంటే 42, 43, 44 అధ్యాయాలని, ఈ 3 అధ్యాయాలని ఈరోజు రాత్రి పడుకునే లోపు చదివి చూడండి ఫ్రెండ్స్. చాలామంది చదివే ఉంటారు, మీరు ఒకసారి చదివి చూడండి, అందులో ఏం రాయబడింది, బాబా గారి గురించి ఎలా చెప్పబడింది అనే విషయాన్ని 42, 43, 44 ఈ 3 అధ్యాయాలను చదివి పడుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ కోరిక అనేది బాబా వింటున్నారు, ఆయన గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటున్నాము, బాబాని తలుచుకుంటున్నాం అన్న ఒక విషయం అనేది బాబాకు తెలుసు. ఒక్కసారి మనసులో మీ కోరికని ఏదైతే కనుక మీరు అడుగుతున్నారో అది అనుకొని చూడండి, బాబాను కనిపిస్తారు, మీ సమస్యకు పరిష్కారము అనేది కూడా ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఇంకొక సందేహం కూడా వస్తుందండి, అక్క నేను ఈరోజు పీరియడ్స్లో ఉన్నాను, బాబా గుడికి వెళ్ళలేకపోయాను, పూజ చేసుకోలేకపోయాను అనుకున్న వాళ్ళు కూడా మీరు ఈ satcharitra ని చదవండి ఫ్రెండ్స్. మీ దగ్గర satcharitra ఉంటే కనుక, అలా నా దగ్గర satcharitra లేదు అని మానేయకండి. మీరు గూగుల్లో సెర్చ్ చేశారు అని అంటే బాబా గారి సాయి satcharitra వస్తుంది, PDF ఫైల్గా వస్తుంది. అందులో 42, 43, 44 అధ్యాయాలు మాత్రం డౌన్లోడ్ చేసుకోండి. చేసుకొని మీరు చదవడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి చదివి చూడండి, అద్భుతం అనేది మీకు ఎలా చూపిస్తారు అనేది తెలుస్తుంది అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.